Hi students, welcome back to my channel. మరి ఈరోజు మనకి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఇంజనీరింగు మనకు 3000 సీట్లు అయితే పెరిగినాయి, 2100 సీట్లు దాకా కన్వీనరు, మరి 900 సీట్ల దాకా మరి మేనేజ్మెంట్ కోటా సీట్లు అయితే వచ్చినాయి. మరి ఆ సీట్లు పెరిగినాయి కానీ మరి అవి ఎట్లా ఇంప్లిమెంట్ చేయాలనేది ఒక సంగతి అధికారులకైతే ఒకటి ఉంది. సపోజు ఆ ప్రాసెస్ ఎలా తీసుకెళ్ళాలి, ప్లస్ ఆల్రెడీ మరి కాలేజీలో చేరిన వాళ్ళకి ఇవ్వాలా, చేరిన వాళ్ళకి ఇవ్వాలా, చేరిన వాళ్ళకి ఇస్తే వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చేటట్టు ఉంది. మరి చేరిన వాళ్ళకి ఇస్తే మళ్ళీ అక్కడ సీటు, మరి కొన్ని కాలేజీల్లో ఆల్రెడీ క్లాసులు అయితే నడుస్తున్నాయి, వాళ్ళ కొత్త సీట్లు వస్తే వాళ్ళు మళ్ళీ ఆ సీట్ ఖాళీ అవుతుంది, అదే ఒక ఎక్స్ అనే కాలేజీలో సీట్ ఖాళీ అవుతుంది, మళ్ళీ ఆ సీటుని ఫిల్ చేయాలి. ఇదంతా పెద్ద ప్రాసెస్ లాగా ఉంది. ఇది మరి దానికి సంబంధించిన వార్త అయితే రావడం జరిగింది. నేను ఆల్రెడీ అనుమానం వ్యక్తం చేశాను. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. కొంతమంది స్కిప్ చేయకుండా వీడియోని అక్కడక్కడ ఫస్ట్ చూస్తున్నారు, లాస్ట్ చూస్తున్నారు, మధ్యలో ఏంటంటే మనకి కామెంట్ పెడుతున్నారు. స్కిప్ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది, హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా. ప్రతి ఒక్కళ్ళు స్కిప్ చేయకుండా ప్రతి ఇయర్ మరి మీకు సీటు కావాలా, మీరు స్కిప్ చేయకుండా చూడండి. సీట్ కావాల్సిన వాళ్ళు, సీట్ అవసరం లేని వాళ్ళు చూసినా చూడకపోయినా ఇబ్బంది లేదులే, కానీ సీటు కావాల్సిన ఎవరైతే మరి సీట్ కోసం వెయిట్ చేస్తున్నారో మనం చెప్పే అప్డేట్ కోసం కంటిన్యూస్గా మీరు స్కిప్ చేయకుండా మన ఛానల్ని అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మరి కొంతమందికి ఇది షేర్ చేయండి. మీ యొక్క ఫ్యామిలీలో మీ యొక్క తమ్ముడు కానీ, బ్రదర్ కానీ, మీ యొక్క పిన్ని కొడుకు, అబ్బాయి కొడుకు, ఇలా బంధువులు ఉంటారు, మేనమామ వాళ్ళ పిల్లలకి మీరు షేర్ చేయండి. ఈ న్యూస్ని అయితే షేర్ చేయండి. మరి షేర్ చేస్తే మనం అసలు విషయానికి వస్తే మన దీనికి ఇంజనీరింగ్ కాలేజీలో పెరిగిన సీట్లు ఎవరికి దొరుకుతాయి, కౌన్సిలింగ్ ఎలా నిర్వహిస్తారు అనే దానిపై అధికారులు స్పష్టత ఇవ్వలేకపోతున్నారు. దీనిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని వారు చెప్తున్నారు. మొదట్లో డిమాండ్ లేని కోర్సులు రద్దు చేసుకున్న ప్రైవేటు కాలేజీలకు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ల్లో సీట్లు పెంచేందుకు ప్రభుత్వం అంగీకరించలేదు. దీనిపై కాలేజీ యాజమాన్యాలు కోర్టును ఆశ్రయించడం, తాజాగా సీట్ల పెంపునకు అనుకూలంగా కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడం తెలిసిందే. మాపప్ కౌన్సిలింగ్ ద్వారా ప్రవేశాలు కల్పించాలని కోర్టు ఉత్తర్వుల్లో పేర్కొంది. ఈ నేపథ్యంలో పెరిగిన సీట్లపై అధికారులు ఆశలు పెట్టుకున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కన్వీనర్ కోటా విధంగా 86,000 సీట్లు ఉంటే ఇందులో ఈ ఏడాది 79,000 సీట్లు భర్తీ చేయాలి. 3 దశలతో పాటు ప్రత్యేక కౌన్సిలింగ్ నిర్వహించారు. అంతిమంగా స్పాట్ అడ్మిషన్లు కూడా పూర్తయ్యాయి. సీటు వచ్చిన విద్యార్థులు సంబంధిత కాలేజీలో రిపోర్ట్ చేసి సర్టిఫికేట్లు కూడా ఇచ్చారు. సీట్లు రాని వారు ఇతర రాష్ట్రాల్లో కాలేజీలో దోస్తు ద్వారా డిగ్రీలో చేరారు. మరి ఈ దశలో కౌన్సిలింగ్ నిర్వహించడం కష్టమని అధికారులు భావిస్తున్నారు. కేవలం మిగిలిపోయిన విద్యార్థులకు మాత్రమే కౌన్సిలింగ్ నిర్వహించాలా, కౌన్సిలింగ్ చేపట్టాలా, మరి మొత్తం అభ్యర్థులకు ఆప్షన్ ఇచ్చే అవకాశం ఇవ్వాలనే దానిపై ప్రభుత్వం నుంచి స్పష్టత రాలేదు. ఎక్కడ సీటు రాని వారు మాత్రమే ప్రస్తుతం మిగిలిపోయారు. వీరికన్నా ఎక్కువ ర్యాంకు వచ్చిన వారు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్కి ప్రయత్నించిన ఆఖరిలో సివిల్, మెకానికల్, త్రిబుల్ చేరాలి. ఇప్పుడు ఈ 3000 సీట్లు పెరిగితే అందులో 2100 సీట్లు కన్వీనర్ కోటా కింద మిగులుతాయి. కేవలం సీటు రాని వారికి సీటును కేటాయిస్తే అంతకన్నా ఎక్కువ ర్యాంకు వచ్చిన వారికి అన్యాయం జరుగుతుందని అధికారులు చెప్తున్నారు. అది మాత్రం కరెక్టే. మరి ఇప్పుడు ఆల్రెడీ సపోజ్ ఇక్కడ ఎక్కువ ర్యాంక్ రాని లాస్ట్ టైం వాళ్ళు ఏం చేశారు, సివిల్, మెకానికల్, త్రిబుల్లో చేరిపోయారు. మరి వాళ్ళకైతే అవకాశం, వాళ్ళకి అన్యాయం జరిగినట్టే. మరి అన్యాయం జరిగినట్టే. మరి ప్రభుత్వం ఏమి నిర్ణయం తీసుకుని చూడాలి. అన్యాయం జరిగిద్ది, కాకపోతే వాళ్ళకున్న ప్రాబ్లం అయితే మళ్ళీ అక్కడ సీటు వేకేట్ అవుతుంది. సీటు వేకేట్ అవుతుంది. వేకేట్ అయిన సీటు మళ్ళీ ఆ కాలేజ్ వాళ్ళు ఫిల్ చేయాలి. సపోజ్ సిబిఐలో సివిల్ ఉంది, సివిల్ వచ్చిన అతను కంప్యూటర్ సైన్స్కి వెళ్ళిపోయాడు ఇంకా వేరే కాలేజీకి, ఆ సిబిఐలో సివిల్ మిగిలిపోయింది, దాని పరిస్థితి ఏంది? ఇలా అనేకమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇది ఇక్కడ ఏంటంటే పెరిగిన ఇంజనీరింగ్ సీట్లపై అస్పష్టత, ప్రభుత్వం ఆదేశాలు ఏమంటారు అధికారులు, కోర్టుకు వెళ్ళే అవకాశాలపై ఉన్నత స్థాయి చర్చ, కోర్టు తీర్పుతో ఇంజనీరింగ్ కౌన్సిల్పై అయోమయంగా, అసలు వాళ్ళకే ఏందో తెలియదు. మరి కోర్టు తీర్పు ఇంజనీరింగ్ కోర్టుకు వెళ్ళే అవకాశాలు ఉన్నత స్థాయి చర్చ. మళ్ళీ వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చాము, మరి హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ యూటర్న్ కష్టమే, యూటర్న్ కష్టం. ఇప్పటికే 79,000 మంది విద్యార్థులు ఇంజనీరింగ్ కాలేజీలో చేరారు. పెరిగిన సీట్లకు వీరు దరఖాస్తు చేసుకునే అవకాశం ఇస్తే కౌన్సిలింగ్ ప్రక్రియ మళ్ళీ మొదటికి వస్తుంది. ప్రాబ్లం ఏంటంటే మళ్ళీ మొదటికి వస్తుంది. ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ అయిపోయింది, సెకండ్ ఫేజ్ అయిపోయింది, థర్డ్ ఫేజ్ అయిపోయింది. సపోజ్ మళ్ళీ మనం ఫోర్త్ ఫేజ్ కానీ కండక్ట్ చేసామనుకో, సపోజ్ అందరికీ అవకాశం ఇస్తే ఏమైంది, ఈ అందరి అవకాశాలు డిస్టర్బ్ అయిపోతారు అనమాట. దానివల్ల నష్టం ఉంది, లాభం ఉంది. నష్టం ఏంటంటే ప్రభుత్వానికి నష్టము ఉంది, కాలేజీలకి నష్టము, అంతా గజిబిజి అయిపోతారు. ఆల్రెడీ సీట్స్ అయితే మరి మన క్లాసులు అయితే మరి స్టార్ట్ అయిపోయినాయి, 1 వీక్ 10 డేస్ అయిపోయింది, ఓరియంటేషన్ అయిపోయింది. సపోజ్ సిబిఐటి వాడు ఇక్కడి నుంచి మళ్ళీ సిబిఐటీలో ఖాళీ అవుతుంది, విఎన్ఆర్లో ఖాళీ అవుతుంది, మళ్ళీ అక్కడి నుంచి అసలు ఏంది అసలు అంతా గందరగోళమయంగా తయారవుతుంది. అదే మరి ఈ కోర్టు వాళ్ళు ముందే ఈ తీర్పు ఇచ్చుంటే మరి ఇంకో ఫేజ్ కండక్ట్ చేసేవాళ్ళు. స్పాట్ కంటే నా సలహా ప్రకారం ఈ కోర్టు జడ్జిమెంట్ కూడా మన స్పాట్ కౌన్సిలింగ్ కంటే ముందు వచ్చుంటే వాళ్ళు ఈ స్పాట్లో సీట్లు ప్లస్ ఇవి కలిపేసి ఒక ఫేజ్ పెడతాం జరగచ్చు. స్పాట్లో కొన్ని మనకి 10,000 సీట్లు మిగిలినవి, ప్లస్ ఇప్పుడు ఒక 3,000 2,000 మొత్తం కలిపి ఒక ఒక స్పెషల్గా మరి 4th phase counselling అని ఏదన్నా స్పాట్ కౌన్సిలింగ్ అని పెట్టే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేదు అసలు. మరి స్టూడెంట్స్ కూడా మరి కొంతమంది మంచి ర్యాంక్ ఆల్రెడీ చేరిన వాళ్ళు కంఫర్ట్గా ఉండేవాళ్ళు మాకెందుకులే ఈ గొడవ అనుకుంటారు. మరి సివిల్ మెకానికల్ చేరిన వాళ్ళు ఇంట్రెస్ట్ పడతారు. ఇట్లా రకరకాలుగా మరి ప్రాబ్లం ఉంది. అదేవిధంగా వివిధ కాలేజీల్లో పలు గ్రూపుల్లో చేరిన వారు కంప్యూటర్ సైన్స్ కోర్సులు చేరేందుకు ప్రయత్నిస్తారు. దీనివల్ల ఇప్పటికే చేరిన కాలేజీల్లో మళ్ళీ సీట్లు ఖాళీ అవుతాయి. సపోజ్ సిబిఐటిలో త్రిబుల్ ఈలో చేరిన వాళ్ళకి సీట్లు ఖాళీ. వీటిలో మరో దఫా కౌన్సిలింగ్ చేపట్టాలి. మొత్తం మీద కౌన్సిలింగ్ ప్రక్రియ మళ్ళీ మొదటి నుంచి చేపట్టడమే అవుతుందని.
సాంకేతిక విద్యా విభాగం చెబుతుంది. ఇదే అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు అధికారులు చెబుతున్నారు. ఇది ఇలా ఉంటే ప్రైవేటు కాలేజీల యాజమాన్య కోటా సీట్లు భర్తీ పూర్తి అయిపోయింది. మేనేజ్మెంట్ కోటా సీట్లు అన్నీ అమ్ముకోవటం. మరి ఉన్నత స్థాయి విద్యా మండలి రాటిఫికేషన్ చేపట్టేందుకు సన్నాహాలు చేస్తుంది. కోర్టు తీర్పు తర్వాత పెరిగిన సీట్లకు కౌన్సిలింగ్ చేపడితే రాటిఫికేషన్ ప్రక్రియ వాయిదా వేయాల్సి ఉంటుంది. పరిస్థితి అంత గందరగోళంగా ఉందని సాంకేతిక విద్యాశాఖ చెందిన ఒక ఉన్నతాధికారులు చెప్పారు. ప్రభుత్వం దీనిపై స్పష్టత ఇవ్వాలని అధికారులు విద్యార్థులు అయితే కోరుకుంటున్నారు. ఇది ఇంకా స్పష్టత అయితే రాలేదు మనకి. కౌన్సిలింగ్ అయితే 2100 సీట్లు, 900 మేనేజ్మెంట్ సీట్లు పెరిగి మాట వాస్తవము. 900 మొత్తం 3000 సీట్లు ఈ 11 కాలేజీల్లో అయితే పెరిగినాయి. అనురాగ్ కాలేజీ, మల్లారెడ్డి, ఐఆర్ఈ కాలేజీలు. అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మల్లారెడ్డిలో మరి అనురాగ్లో చేరాలనుకున్న వాళ్ళే రావాలి. తర్వాత మరి విజేఐటీలో రావాలని కాలేజీలు కూడా పెద్ద మంచి పెద్ద గొప్ప కాలేజీల్లో సీట్లు అయితే పెరగలేదు. గొప్ప కాలేజీలో సీట్లు అయితే పెరగలేదు. మరి ఇది మరి మన ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ రావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు మనకు లేటెస్ట్ న్యూస్ రావడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి రావు. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది చూసి వదిలేస్తున్నారు, చూసి వదిలేయటం కాదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తేనే మనం డైలీ మరి అందరికీ కౌన్సిలింగ్ అయిన దాకా, స్పాట్ కౌన్సిలింగ్ అయిన దాకా మనకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. ప్రతి అప్డేట్స్ డైలీ ఎవరికి కావాలో వాళ్ళకి మంచి అప్డేట్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ అప్డేట్స్ కావాలనుకున్నప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంజనీరింగ్ సీట్లు రాని వారికి మరి ఎవరికి వస్తుందో, మరి వీళ్ళు మరి ఆల్రెడీ సీట్స్ ఉన్న వాళ్ళకి ఇస్తారా లేని వాళ్ళకి ఇస్తారా అనేది, మరి ఎవరికి ఇస్తారో సీట్స్ అయితే మరి ఇంకా స్పష్టత అయితే రాలేదు. మరి అందరికి ఇస్తారా కొందరికి ఇస్తారా? అందరికి ఇస్తే మాత్రం ప్రాబ్లం బాగా తీవ్రత ఇది. అన్యాయం జరగటం మాత్రం వాస్తవమే. కానీ మరి అటు ఇటు వెళ్ళేసరికి ఇంకా ఆల్రెడీ క్లాసులు అయితే స్టార్ట్ అయినాయి. మరి పిల్లలకి ఎట్లా ఇస్తారో మరి గవర్నమెంట్ వారు చూడాలి. మరి దానివల్ల ప్లస్లు ఉండే మైనస్లు ఉండే, ప్లస్లు ఉండే. అందరికి ఇస్తే మాత్రం బాగా డిస్టర్బెన్స్ అవుతుంది, డిస్టర్బెన్స్ హెవీగా ఉంటుంది. మరి కొందరికి ఇస్తే మరి ఆ డిస్టర్బెన్స్ తగ్గింది. కాకపోతే ఇక్కడ అన్యాయం ఏంటంటే కొంత ఆల్రెడీ త్రిబుల్ సివిల్ మెకానికల్లో కొంతమంది సీట్లు చేరతారు కదా, వాళ్ళకైతే అన్యాయం జరగమాట వాస్తవమే. మరి వీళ్ళు మరి గవర్నమెంట్ ఎట్లా డెసిషన్ తీసుకునితే మరి రేపు మరి ఈరోజు మరి కొత్త న్యూస్ వస్తే రేపు మనకి వేరే న్యూస్ రావడం జరుగుతుంది. దీనికి ప్రత్యామ్నాయంగా మరి వాళ్ళు ఏ విధంగా చేస్తారో మరి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు కూడా వస్తూ ఉంటాయి లేటెస్ట్ న్యూస్. లేకపోతే సబ్స్క్రైబ్ చేయలేదనుకో మీరు మిస్ అవుతారు. అది ఇంపార్టెంట్. మనకి ఇన్ఫర్మేషన్ అనేది గోల్డ్ లాంటిది. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please like and share my channel. Thank you.